Hi, this is Brahma plus Anandam, Brahmanandam. మనం హ్యాపీగా ఉంటాం కాదండి, మన పక్క వాళ్ళు కూడా హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోవాలి. ఒక కుటుంబం మొత్తం హ్యాపీగా ఉండాలి అంటే ఆ కుటుంబంలో అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉంటే ఆటోమేటిక్గా కుటుంబం మొత్తం హ్యాపీగా ఉంటుంది. ఓకే అండి, ఈ 7 pH water purifier ఎవరు కుటుంబం మొత్తం ఆరోగ్యంగా హ్యాపీగా ఉండటం కోసం ఫ్రీగా డొనేట్ చేస్తున్నామో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, ఈరోజు మనం హనుమంతునిపేట విలేజ్లో ఉన్నాం. వెళ్ళగానే టీడీఎస్ చెక్ చేయడం జరిగింది.
41. ఓకేనా?
వాళ్ళు డ్రింకింగ్ వాటరు 641 ఉందండి టీడీఎస్.
41, 641.
వెంటనే ఓకే అండి, కొలతలు తీసుకోవడం జరుగుతుంది. కొలతలు తీసుకొని మిషన్ ఎంత హైట్లో ఉండాలి, కంఫర్ట్గా వాటర్ పిల్లలకు కూడా అందేటట్టు కంఫర్ట్గా ఉండేటట్లు హోల్ వేయడం జరిగింది. ఒక సామాన్య మానవుడు ఈ 7 pH water తాగాలనేదే నా కోరిక అండి. 7 pH water తాగాలంటే ఇవాళ వేలు కాదండి, లక్షలు ఖర్చు పెడుతున్నారు కొంతమంది. 7 pH 8.5 pH కోసం అయనైజర్లు తెచ్చుకుంటున్నారు, ఆల్కలైన్ మిషన్లని. ఓకే అండి, చిన్నపిల్లలు ఉన్నారు ఈ ఇంట్లో. పిల్లలను చూశారు కదా, వాళ్ళు చూడండి ఎంత అమాయకంగా చూస్తున్నారో. మా ఇంట్లో ఈ మిషన్ ఏంటిది,
చెప్పు, ఇప్పుడు చెప్పు. హ్యాపీనా?
<laughs> మంచినీళ్ళు తాగే మిషన్ అని అర్థమైందండి.
ఎందుకు తాగుతున్నావు? ఎందుకు తాగుతున్నావురా? అంతేనా? మంచి నీళ్ళలో మిషన్ వచ్చిందని అంతేనా?
మంచినీళ్ళ మిషన్ వచ్చిందండి మా ఇంటికి.
Very good.
<laughs> Okay అండి, ఇంట్లో మీద ట్యాంకీ లేదు. ట్యాంకీ లేకపోతే ఇదిగో దీంట్లో వాటర్ పోసుకొని కింద నుంచి నీళ్ళు పోతాయండి. కింద నుంచి నీళ్ళు పోయేటట్టు ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే అండి, ఇది కూలర్లో మోటరు. ఈ కూలర్లో మోటార్లో నుంచి ఈ పంపు నుంచి మీద మిషన్లోకి పోతాయి. ఓకే అండి, అయిపోయింది ఫిట్ చేయటం. కానీ ఎలా వాష్ చేసుకోవాలి, దాని లోపల ఎట్లా ఉంది ఏంది, ఎట్లా తీసేయాలి, ఎట్లా కడుక్కోవాలి, నేను చిన్న చిన్న పురుగులు కానీ నలకలు కానీ ఏదన్నా ఉంటే.
ఓకే,
ఓకే అండి, అయిపోయింది
ఒక నిమిషం అటు నుంచి.
ఇదండి. ఓకే అండి, అయిపోయినాక టీడీఎస్ చూడటం జరుగుతుంది. ప్రజెంట్ ఎంత టీడీఎస్ ఉంది?
241. ఓకేనా? ఫస్ట్ వీడియో
241 ఉందండి. పిహెచ్ టెస్ట్ చేయటం కూడా జరిగింది. పిహెచ్ ఎంత ఉందండి? 7. ఓకే అండి, పిహెచ్ చార్ట్ అండి ఇది. మీరు గూగుల్ ఓపెన్ చేసి వాటర్ పిహెచ్ చార్ట్ అని కొడితే వస్తుంది ఇది. కరెక్ట్గా 7 pH ఉంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి అది. ఓకే అండి, ఫోటో దిగటం కూడా జరుగుతుంది. ఓకే అండి, ఒక సామాన్య మానవుడు 7 pH water తాగాలనేదే నా కోరిక. ఓకే అండి, ఫ్యామిలీతో, శ్రీధర్ ఫ్యామిలీతోని మొత్తం పిల్లలతోటి ఫోటో దిగటం జరిగింది.
ఇద్దరు పడుతున్నా, ఇప్పుడు రావట్లేదు కానీ ఈ పక్కకు రాకూడదు. ఓకే బ్రదర్, ఏం పేరు మీ పేరు?
ఓకే అండి,
అవసరం లేదు.
నాకు ఆ మైక్ పట్టుకున్నప్పుడు రీసౌండ్ వచ్చిందండి.
నేను మైక్ కుడి చేతిలో ఉంది కదా.
అది ఎక్కడి నుంచి అంటే
ఏం పని చేస్తారు మీరు?
అది ఈ
ఏ హోటల్?
చెవులు వినపడవు శ్రీధరకు.
ఎక్కడుంది?
చెవులో ఒకటి ఇయర్ ఫోను, ఇయర్ మిషన్ ఉంటుందండి.
ఓకే,
అది రీసౌండ్ వచ్చి నాకు అర్థం కాలే.
ఓకేనా? శ్రీ సాయి టిఫిన్ సెంటర్, పూనా రోడ్.
ఓకే అండి, కొద్దిసేపు మాట్లాడుతున్నాం.
ఓకేనా? రైట్, ఓకే. స్టార్ట్, మళ్ళీ స్టార్ట్ చేయి. నేను పిహెచ్ గురించి, టీడీఎస్
టీడీఎస్ గురించి అడగటం జరుగుతుంది. టీడీఎస్ ఎంత ఉంది ఏంది
బ్రదర్ ఏం పేరు మీ పేరు?
ఇవి అడగటం జరుగుతుంది.
బ్రదర్ ఏం పేరు మీ పేరు? ఏం పని చేస్తారు?
ఏం పని చేస్తావు అంటే హోటల్లో పని చేస్తున్నావు అని చెప్తాను. కెమెరా కళ్ళు చూడమని చెప్తున్నా.
క్లియర్గా కనపడాలి, నీ ఫేస్ నేను కనపడాలి. ఓకేనా? రైట్, రైటా?
ఓకే అండి, చాలా సరదాగా ఉంటాడు.
మీరు కూడా రండి.
చిన్నపిల్లలు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా రా. ఓకే అండి, అది వాళ్ళ పిల్లలు, పెద్ద అబ్బాయి.
నువ్వు మధ్యలో నుంచి.
చిన్న కొడుకు, వీళ్ళిద్దరూ స్కూల్కి వెళ్తున్నారండి. గవర్నమెంట్ స్కూల్కి వెళ్తారు.
బ్రదర్, ఏం పేరు మీ పేరు? ఏం పని చేస్తారు?
ఓకే అండి, ఏం పని చేస్తారు అంటే హోటల్లో పని చేస్తా అంటాను.
హోటల్లో పని చేస్తారా? ఎక్కడ హోటల్?
Sri Sai tiffin centre, Peddapalli.
ఇప్పుడు మీరు తాగే వాటర్లో ఎంత టీడీఎస్ ఉండాలనేది ఐడియా ఉందా మీకు?
ఓకే అండి, టీడీఎస్ ఎంత ఉందంటే నాకు ఐడియా లేదంటాను, ఎందుకంటే అసలు మొత్తానికి ఏం తెలియదు వాటర్ గురించి.
తాగే వాటర్లో టీడీఎస్ 150 నుంచి 250, 300 ఆ రేంజ్లో ఉండాలి.
ఓకే అండి, టీడీఎస్ ఎంత ఉండాలంటే మనం తాగే డ్రింకింగ్ వాటర్లో మినిమం 150 ఉండాలండి.
తాగే వాటర్
150 నుంచి 250, 300 ఈ మధ్యలో ఉండాలండి స్టేబుల్గా.
ఓకే, నేను చెప్పింది నీకు తెలుసు.
ఓకే అండి, ఇప్పుడు పిహెచ్ అడగటం జరిగింది.
తాగే వాటర్లో pH 7 ఉండాలి.
పిహెచ్ అంటే pH 7 ఉండాలండి.
వేసినప్పుడు
అంటే మనం 6.5 నుంచి WHO చెప్పిన దాని ప్రకారం 6.5 నుంచి 8.5 మధ్యలో ఉండాలండి స్టేబుల్గా.
pH 7 ఉండాలి.
అంటే 8.5 దాటిపోకూడదు, 6.5 బిలో ఉండకూడదు. అంటే 6 బిలో వచ్చిందంటే అది ఎసిడిక్ వాటర్ అవుతుంది.
గుర్తుపెట్టుకుంటా? రైట్.
రైట్, ఓకే.
ఓకే అండి.
మిషన్ పెట్టినా కదా నీకు ఫ్రీగా, హ్యాపీనా?
ఫ్రీగా హ్యాపీనా? ఫుల్ హ్యాపీయా?
ఫుల్ హ్యాపీయా?
Right, okay.
Right, okay.
కొడుకా, పెద్ద కొడుకా?
కొడుకా, పెద్ద కొడుకా?
ఏం
ఓకే అండి,
ఏం
పేరు నీ పేరు?
మిషన్ పెట్టినా కదా చాలా హ్యాపీగా ఉన్నా
పేరు నీ పేరు? సాత్విక్.
నీ పేరు?
అంటే హ్యాపీగా ఉన్నా అని చెప్పిండు.
నీ పేరు? ఓకే.
ఓకే, మీ ఇద్దరు కోసం మీరు ఇద్దరు హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలని మిషన్ పెట్టినా.
మీ ఇద్దరి కోసం మీరు ఇద్దరు హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలని మిషన్.
ఓకే అండి, చిన్నపిల్లలు ఆరోగ్యంగా ఉండాలని నేను మిషన్ పెట్టడం జరిగింది.
చెప్పిన మాట వింటారా? డాడీ చెప్పిన మాట, మమ్మీ చెప్పిన మాట? ఓకేనా?
అమ్మ నాన్న చెప్పిన మాట వినాలని చెప్పడం జరిగింది.
ఓకేనా? ఓకేనా? ఓకే, చిన్నపిల్లలు వాళ్ళకి ఏం తెలవదులే కానీ. రైటా?
ఓకే అండి, చిన్నపిల్లలు.
రైట్.
రైట్, ఓకే అండి. ఓకే అండి, ఈ కుటుంబంలోని ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇలాంటి మంచి మంచి సేవా కార్యక్రమాలు చేయాలి అంటే ముఖ్యంగా మీరందరూ చేయాల్సిన ఒక పని ఉందండి. అదే ఈ వీడియోని ప్రతి ఒక్కరికి, మీ బంధువులకి, మీ ఫ్రెండ్స్కి మరియు సోషల్ మీడియాలో గ్రూపుల్లో ప్రతి ఒక్కరు షేర్ చేస్తారని కోరుకుంటున్నానండి. దయచేసి కామెంట్ చేయండి, తెలియని విషయాలు తెలుసుకోండి, మీకు తెలిసిన కొత్త విషయాలు కామెంట్ ద్వారా తెలియజేయండి. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. మీరు చేసే లైక్ 10 మందికి ఉపయోగపడాలి. ఇది మనందరి ఆరోగ్యానికి, సంతోషానికి సంబంధించిన ఛానల్. దయచేసి ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. దీనివల్ల ఒక కుటుంబం హ్యాపీగా ఉంటుంది. మళ్ళీ ఇలాంటి ఫ్రీ డొనేషన్ కార్యక్రమాలు మనం చేయాలి అంటే ఈ మంచి కార్యక్రమాన్ని 1000 subscribers, 1000 views, 1000 shares, 1000 comments, ఇలాంటి మంచి కార్యక్రమానికి 1000 subscribers, 1000 shares, 1000 comments, 1000 likes, 1000 views వచ్చిన రోజున ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తాను అని ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి మాట ఇస్తున్నాను. మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు మీరంతా ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రేమతో మీ బ్రహ్మానందం.